అందరికి నమస్తే, welcome back to organic farming. So మనం organic farming చేస్తున్నాం కదా, సో దానిలో భాగంగా చెట్టుకు బలం కావాలి కదా, సో దానికోసమని మనం పంచగవ్య అనేది తయారు చేసినాం అనమాట. సో ఆల్మోస్ట్ ఇది ట్వంటీ డేస్ ముందే చేసినాం. కొన్ని రోజులు మరిగి అంటే బాగా పులియబెట్టిన తర్వాత వేద్దామని సపరేట్ పెట్టినా అనమాట. సో ఇది ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో. సో నేను తక్కువ చేసిన అనమాట, ఒక ఆరు లీటర్ల ఆవు మూత్రం ప్లస్ రెండు కేజీల ఆవు పేడ, దాంతోపాటు ఒక two hundred grams two hundred M L చాలా తక్కువ నేను నెయ్యి వేసిన ఆవు నెయ్యి. మొత్తం ఇవి దేశీ ఆవుకు సంబంధించిన పదార్థాలు అనమాట. సో వీటితోటి ఎక్కువగా అంటే దాదాపుగా కొన్ని కోట్లలో పాజిటివ్ బ్యాక్టీరియాలు ఉంటాయి కదా, సో భూమిని చదును చేసే బ్యాక్టీరియాలు దీనిలో ఉత్పన్నం అవుతాయి అన్నమాట. సో అది ఎందుకు ఉత్పన్నం అవుతాయంటే cow dung, cow urine and cow ghee, ఈ మూడిట్లో వీటిని పెంచే అన్ని రకాల న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అవి ఒక్కొక్క డ్రాప్లోని కొన్ని మిలియన్ల కొద్ది బ్యాక్టీరియాస్ ఉంటాయన్నమాట. అవి ఒక్కసారి మనం చెట్టు యొక్క పాదుల దగ్గర కానీ చెట్టు యొక్క దగ్గరలో కానీ మనం వేసినాం అనుకో, అది చెట్టులో చాలా పెరుగుదల కనిపిస్తుంది. దాంతోపాటు ఎప్పుడైతే ఫ్లవరింగ్ వస్తుందో సో ఫ్లవరింగ్ని ఎక్కువ చేస్తే, దాంతోపాటు ఫ్లవరింగ్ కీపింగ్ని అంటే పూత నిలబడ్డాన్ని, పూత రావడాన్ని, దాంతోపాటు చెట్టు బాగా ఎదగడానికి యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. సో ఇంతకుముందు మనం వేసుకునేవి నాటు చిక్కుడు అనమాట. ఇవి దేశీ రకం విత్తనాలు మాత్రమే మనం ఇప్పుడు నాటిన మొత్తంలో ఉన్నవి. సో ఇప్పుడైతే అవి ఏ విధంగా ఉన్నాయో చూడండి ఒకసారి. ఇప్పటికీ జస్ట్ వాటికి నేను ఒక ట్వంటీ డేస్ ముందు, ఇవి నెల రోజులవి చెట్లు కాకపోతే ఒక ట్వంటీ డేస్ ముందు నేను ఒకసారి పదిహేను రోజుల ముందే నేను ఒక్కసారి మాత్రమే ఆవు పేడ మాత్రం చెట్టు చుట్టూ పాదులేసి అట్లా వేసినాం అనమాట. సో అంత పచ్చగా ఎంత బాగా ఎంత బాగా పెరుగుతుందో చూడండి. సో ఇంత బలంగా ఉంది. సో నార్మల్ చెట్టే ఇంత బలంగా ఉందన్నమాట. సో చాలా బాగా పెరుగుతున్నాయి, ఇంకో చాలా బ్రాంచెస్ కూడా వచ్చేస్తున్నాయి. సో ఈ వీటికి అడిషనల్ బూస్ట్ ఇవ్వడానికి ఈరోజు అయితే మనం పంచగవ్యాన్ని అయితే వేసుకుంటున్నాం. సో ఏం లేదు, చిన్న డబ్బా తీసుకొని ఒక చె ఒక డబ్బా ఒక మూడు చెట్లకు వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది చూడండి. అండ్ ఇది బ్యాడ్ స్మెల్ ఏం రావట్లేదు అనమాట. సో ఇవన్నీ మూడు మిశ్రమం కలిపితే అసలు బ్యాడ్ స్మెల్ రాదు. కానీ ఇది చాలా చాలా న్యూట్రియంట్ అనమాట చెట్టుకి. దీని తర్వాత వారం రోజులలో మస్తు తేడా కనిపిస్తాయి. అప్పుడు మీరు క్లియర్గా చూస్తే బాగుంటుంది. ఒకసారి చూడండి, చాలా తక్కువ తక్కువ అనమాట. సో ఈ విధంగా చెట్ల పాదుల దగ్గర కొద్దిగా వేస్తే సరిపోతుంది అనమాట. సో కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాం మనం. సో చూడండి ఈ విధంగా అయితే వేసుకోవాలి. సో మనం చాలా తక్కువగా తయారు చేసుకున్నాం, దాంతోపాటు మనం తక్కువ మొత్తంలోనే పండిస్తున్నాం కాబట్టి ఈ విధంగా వేస్తున్నాం అనమాట.
నార్మల్ వాటర్ కానీ వేరే ఏ రకమైన ఏమైనా స్టోర్ చేసినాం అనుకో, ఈ ట్వంటీ డేస్కి మొత్తం పులిసిపోయి దానిలో పురుగులు ఉంటాయి అన్నమాట. సో ఇవి ఆవు మూత్రం, ఆవు పేడ, ఆవు గీ కాబట్టి ఇవి మూడు మిశ్రమం అనేవి ఎటువంటి డ్యామేజ్ కాదనమాట. సో క్లియర్గా ఉంటుంది, పురుగులు ఉండవు, ఏముండవు. ఇప్పుడు కొన్ని కోటాను కోట్ల, నిజంగా కొన్ని కోట్ల బ్యాక్టీరియాలు అనేది అంటే పాజిటివ్ బ్యాక్టీరియాలు అనమాట. సో చెట్టు ఎదగడానికి అవకాశం ఉండే ఆ బ్యాక్టీరియాలు అయితే నేను ఇప్పుడు చెట్లకి పోస్తున్నా. సో ఇవి పోయంగానే ఒక వారం రోజుల తర్వాత చాలా పెద్ద గ్రోత్ కనిపిస్తుంది అనమాట. సో చాలా తేడా కనిపిస్తుంది ఇంతకుముందు చెట్లకి ఇప్పటికి. సో చెట్ల పెరుగుదల కానీ దాంతోపాటు పూత దశ వచ్చినప్పుడు పూతగా పూసే విధానం కానీ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. చెట్లకి తక్కువ తక్కువ అందిస్తే సరిపోతుంది అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం ఇవి ప్రిపేర్ చేసే ముందు అంటే forty eight day forty eight అవర్స్లో ఇది ప్రిపరేషన్ రెడీ అవుతుంది. దాని తర్వాత ఒక త్రీ మంత్స్ వరకు దీన్ని వాడుకోవచ్చు మనం. కాకపోతే ఇవి రెడీ చేసేటప్పుడు డైలీ ట్వైస్ అనమాట, రోజుకి రెండు సార్లు క్లాక్ వైజ్గా దీన్ని తిప్పుకోవాలన్నమాట. సో అట్లా క్లాక్ వైజ్గా తిప్పితేనే దీనిలో ఉన్న పాజిటివ్ బ్యాక్టీరియాలని బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. అదే యాంటీ క్లాక్ వైజ్ తిప్పితే దీనిలో ఉన్న పాజిటివ్ బ్యాక్టీరియాలు చనిపోయి నెగిటివ్ బ్యాక్టీరియాలు పుడతాయి అన్నమాట. సో చాలా ఈజీ మెథడ్ ఇది. అండ్ మీరు ఒకసారి గమనించండి చెట్లు ఎంత బలంగా ఉన్నాయో. ఇప్పటిదాకా ఏవి అసలు ఏ రకమైన మందులు కానీ ఏవి కానీ అసలు జస్ట్ ఒక్కసారి మాత్రమే మనం ఎరువు వేసుకున్నాం అంతే. సో ఆ ఎరువుతోనే ఇంత ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. గ్రోతింగ్ అనేది చాలా బాగుంది. అండ్ అక్కడ కూడా మనకు వేసుకున్న చాలా చెట్లు ఉన్నాయి. కొద్దిగా ముందుకు వెళ్ళిపోదాం. మనమైతే ఈ విధంగా వేసుకుంటున్నాం. కొందరైతే ఎక్కువ మొత్తంలో చేస్తారు కాబట్టి అప్పుడు డిఫరెంట్ ఉంటుంది అనమాట. సో వాళ్ళు డైరెక్ట్గా పా పైపులతోటి డైరెక్ట్ అటాచ్మెంట్ ఉంటుంది పొలానికి, డైరెక్ట్ పెట్టేస్తారు. సో పంచగవ్య అయితే ఫస్ట్ చేసేసి వేసేస్తున్నాం. ఇంకొన్ని రోజుల తర్వాత ఘనజీవామృతం, ద్రవజీవామృతం అవి కూడా చేద్దాం.
ఇంకో వారం రోజుల తర్వాత దీనిలో గ్రోతింగ్ అవి డిఫరెంట్ కనిపిస్తాయి, ఒకసారి అప్పుడు చూద్దాం. సో ఇవి బీర బీరకాయ విత్తనాలు అన్నమాట. సో కొన్ని వేసినాం, ఇక్కడ కొన్ని వేసినాం, కానీ అక్కడ ఫుల్ వేసినాం, అక్కడ ఎక్కువనే వేసినాం. ఇక్కడ చూడండి, ఇది దేశీ రకం కాకరకాయ చెట్టు. సో ఇప్పుడైతే బాగా వస్తుంది, అదైతే పూతకు వచ్చేసింది. సో పూత కాస్తుంది, ఒకసారి పూత చూద్దాం పండి. మొత్తం ఆర్గానిక్ ఫార్మింగ్ నేను ఫస్ట్ స్టార్ట్ చేసిన అనమాట ఈసారి. సో దీనిలో పూత ఇగో చిన్నగా కనిపిస్తుంది చూడండి, ఇదొకటి ఇదొకటి ఇలా ఇగో ఇక్కడ చాలా కనిపిస్తున్నాయి. చెట్టు ఇప్పుడే పెరుగుతుంది అనమాట. సో బ్రాంచెస్ వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒకటి రెండు ఉన్నాయి, వీటికి కూడా వేసేద్దాం. ఇక్కడ చూడండి, మెయిన్గా ఇది రెడ్ కలర్ అనమాట. సో బెండకాయలు చూడండి, రెడ్ కలర్ ఆల్రెడీ వచ్చేసినాయి అనమాట. సో ఇప్పటిదాకా ఏమేలే అయినా డైరెక్ట్ వచ్చేస్తున్నాయి ఇవి. సో ఇవైతే చాలా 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 స్పెషల్. ఫస్ట్ అయితే చాలా తొందరగా వచ్చేస్తున్నాయి అనమాట. సో నెల రోజుల్లోనే మనకు రిజల్ట్ కనిపిస్తుంది. ఇవి దేశీ రకం, మొత్తం దేశీ విత్తనాలు ఇవి. నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పిన. సో హైదరాబాద్లో సేవ్ ఆర్గనైజేషన్ ఉంటుంది, అక్కడ నుంచి తెచ్చుకున్నా. నాకు ఒకరు సజెస్ట్ చేసిర్రు యూట్యూబ్లోనే మన వీడియో చూసి, ఆ వీడియో చూసే నేను ఈ స్టార్ట్ చేసిన అనమాట. సో ఈ విత్తనాలు తీసుకొచ్చిన, లేకపోతే నార్మల్గా మన పొలంలో వేసుకునే విత్తనాలతోటి డైరెక్ట్గా చేద్దామని అనుకున్నాను. కాకపోతే ఈసారి ఒక సజెషన్ ఇవ్వడం వల్ల మంచిగా దొరికినాయి అనమాట. సో ట్వంటీ రూపీస్కి ఒక చిన్న చిన్న ప్యాకెట్కు వాళ్ళు ఇస్తారనమాట. సో దాన్ని జాగ్రత్తగా వాడుకొని నెక్స్ట్ ఇయర్కి మనమే ఓన్గా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట విత్తనాలు, సో బయట నుంచి తెచ్చుకోకుండా. సో ఆ విధంగా ఉండాలంటే మనం మాత్రం మంచిగా చేసుకోవాలన్నమాట. సో ఆ విధంగా ఉండాలని నేనైతే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. సో అవి చాలా తక్కువ చెట్లు వచ్చినాయి. సో అప్పుడు మే కదా, కొద్దిగా ఎండలు బాగుంటాయి మన సైడు. సో ఆ మే టైంలో వేసుకున్నాం కాబట్టి కొద్దిగా కొన్ని చెట్లు చనిపోయినాయి అనమాట ఎండకు తట్టుకోలేక. సో మిగిలిన చెట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇలా ఈ విధంగా మొత్తం పోసేసినాం అనుకో, సో చెట్టు చాలా ఈజీగా ఎక్కువ పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా చాలా ఫాస్ట్గా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఎంత బాగా పెరుగుతున్నాయి చూడండి.
ఇక్కడ వరకు నేను ఫస్ట్ పెట్టినవి ఇవి. దాని తర్వాత ఇవి ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతున్నాయి అనమాట ఇవి పెట్టి. సో ఇక్కడ చూడండి, ఇవి ఏమంటారు అలసందలు అనమాట. ఇవి చిన్నవి తెల్లవి అన్నమాట. సో ఇవి కూడా దేశీ రకమే. ఇక్కడ ఒక మూడు లైన్లు, అక్కడ మూడు లైన్లు, రెండు లైన్లు. అవి కీర దోశ అనమాట. సో ఆర్గానిక్ కీర దోశ బెంగళూరు నుంచి తెప్పించిన సీడ్స్ అవి. నాకు ఒక అన్ని ఇస్తే అవి వేసిన. దాని పక్కన ఉన్నది నల్ల ముళ్ళ గుత్తి వంకాయలు అన్నమాట. సో మస్తు ఉన్నాయి. ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి, అవి ఇంటికాడ తీసుకుపోతా, ఇంటికాడ నాటుకుంటా. దాని మధ్యలో కాశీ టమాటో ఉన్నాయి. ఒకసారి కాశీ టమాటో ఎట్లున్నాయో చూస్తాను. సో కాశీ టమాటో అంటే నాకు చాలా ఇష్టం. సో చిన్నప్పుడు ఎప్పుడో చూసినవి, మళ్ళీ ఇప్పుడు మనం ఆర్గానిక్గా పండిస్తున్నాం కాబట్టి ఒక్కసారి చూసేద్దాం. చూడండి, ఇవి కాశీ టమాటో. సో నార్మల్ మన టమాటోకి దీనికి చాలా తేడా కనిపిస్తుంది అనమాట. సో చూడండి, వీటి ఆకులు చిన్నగా ఉంటాయి, చెట్టు కూడా అంత డిఫరెంట్గా కనిపిస్తాయి అనమాట. సో పచ్చగా కనిపిస్తుంది, ముదిరినట్టు కనిపిస్తుంది కనిపిస్తుంది. కానీ వీటి వేరు వ్యవస్థ మాత్రం చాలా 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 డెప్త్ ఉంటుంది అనమాట. సో చెట్టు ఎంత పైన హైట్ ఉందో దానికంటే లోతు కింద ఉంటుంది అనమాట. సో వేర్లు ఎక్కువ పెద్దగా ఉంటాయి అనమాట. సో ఆ విధంగా అయితే ఉంటుంది ఇది. సో ఇవి కూడా చాలా ఫాస్ట్ పెరగాలి కాబట్టి వీటికైతే వేస్తున్నా. మనకి ఏంటంటే కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి. సో ఎప్పుడో వేయాల్సింది ఇప్పుడు ఇస్తున్నా. వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొత్తం చెట్టుకు కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్ టైంకి అందుతాయో లేదో అని కొద్దిగా డిలే చేసి ఇప్పుడు పెడుతున్నా. సో అందుకే కొద్దిగా లేట్ అయ్యి ఇప్పుడు వేస్తున్నాను అన్నమాట. సో కానీ అన్నీ బాగున్నాయి అన్నమాట. ఒకసారి మీరు క్లియర్గా ఏ విధంగా ఉన్నాయో అన్నీ చూసేయండి. అప్పటిదాకా నేను కొన్ని పనులు అయితే కంప్లీట్ చేస్తాను.
సో ఫ్రెండ్స్ చూసిర్రు కదా, ఈ విధంగా అయితే నేను ఆర్గానిక్ ఫార్మింగ్ అయితే మొదలు పెట్టిన. దాంతోపాటు అన్ని దేశీ విత్తనాలు మాత్రమే తీసుకొచ్చాను అనమాట. సో నాకు ఒకరు కామెంట్ చేసిర్రు అనమాట. సో ఆ కామెంట్ని బట్టి నేను విత్తనాలు తీసుకొచ్చిన అనమాట. సో విత్తనాలు తీసుకొచ్చిన ప్లేస్ వచ్చేసి ఇందిరా పార్క్ పక్కన ఎమరాల్డ్ మిఠాయి షాప్ ఉంది కదా. సో మిఠాయి షాప్ పక్కన ఇంకొక పెట్రోల్ బంక్ ఉంటుంది. దాని పెట్రోల్ బంక్ పక్కనే ఒక గల్లీ ఉంటుంది. ఆ గల్లీలో ఒక హండ్రెడ్ మీటర్స్ ముందుకెళ్తేనే ఒక ప్లేస్ ఉంటుంది అనమాట. ఆ అపార్ట్మెంట్ ఉంటుంది. ఆ అపార్ట్మెంట్లో సేవ్ ఆర్గనైజేషన్ దేశీ విత్తనాలు అక్కడ దొరుకుతాయి అనమాట. సో విజయరామ్ సార్ వాళ్ళ అది అవుట్లెట్ అనమాట అది. సో దానిలోనే దొరికినాయి అనమాట. సో నేను ఆల్మోస్ట్ ఒక పది పది రకాల విత్తనాలు అయితే ఇప్పుడు వేసిన, నాటుతున్నా, మొత్తం మంచిగా వచ్చినాయి అనమాట. సో మెయిన్గా ఏంటంటే ఇవి విత్తనాలు రావంటారు, అండ్ వాటికి విత్తన శుద్ధి చేయాలి, చాలా రకాల ప్రాసెస్ చేస్తేనే మొలిస్తాయి అన్నారు. కాకపోతే నేను ఏ విధంగా ఏం చేయలేదు, వేసినా అన్ని మొలిచినాయి, అన్ని బాగానే ఉన్నాయి అనమాట. సో తక్కువ మొత్తంలో కొన్ని మొలిచినాయి, కానీ కొన్ని మొత్తం మొలిచినాయి అనమాట. సో జర్మినేషన్ పవర్ అనేది దేశీ విత్తనాలకు ప్రతి ఒక్క విత్తనాలకి చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో మీరు లైవ్గా చూస్తారు కదా, ఇప్పటి ఇంతకుముందు చాలా వీడియోస్ అయితే పెడుతున్నా. సో ఈ విధంగా అయితే నేను పర్టికులర్గా అన్ని చెప్తున్నా. అండ్ ఇప్పుడైతే పంచగవ్య అనేది ఫస్ట్ ప్రిపేర్ చేసి ట్వంటీ డేస్ తర్వాత ఇప్పుడైతే ఇచ్చుకున్నాను అనమాట. ఇప్పటికీ నేను చెట్లకి ఏ విధమైన ఎరువు వేసుకోలే. ఇంకో వారం రోజుల తర్వాత ఎరువు డైరెక్ట్గా చెట్టు దగ్గర కొద్ది కొద్ది మొత్తంలో మాత్రమే వేస్తాను అనమాట. సో చెట్టుకు తగినంత ఎంత అయితే అవసరమో అంతవరకే వేసుకుంటా. దాని తర్వాత ఎక్స్పీరియన్స్ బట్టి దాని తర్వాత ఎక్కువ చేయాలా లేదా అనేది నెక్స్ట్ టైం అప్పుడు చూస్తాను అనమాట. సో ఇప్పుడైతే పైలట్ ప్రాజెక్ట్ లేక కొద్ది కొద్దిగా మాత్రమే చేస్తున్నాను అనమాట. సో అన్ని రకాల విత్తనాలు వేసి ఫస్ట్ విత్తనాలు అయితే సేకరిస్తా. దాని తర్వాత దిగుబడి దానిలో మనం ఏ రకమైన అంటే పంచగవ్య కానీ, జీవామృతం, ఘనజీవామృతం, ద్రవజీవామృతం, దశ దశపత్ర కషాయం ఇవన్నీ వాడడం. సో ఇవన్నీ వాడేసి ఏ విధంగా పనిచేస్తుందో, చెట్లు ఎదుగుదల ఏముంది, పూత దశలో ఏ విధంగా ఉంటుంది, దాని తర్వాత కాత కాసేటప్పుడు ఏమైనా పురుగులు వస్తే పురుగులకు సంబంధించి ఏమైనా పిచికారు చేయాలా, సో ప్రతిదీ ఈ విధంగా క్లియర్గా అయితే వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి క్లియర్గా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. సో చాలామంది వీడియోస్ చేస్తుంటారు, జస్ట్ పండించిన తర్వాత ఆ అవుట్కమ్ అనేది మనకు చూపిస్తారు, దిగుబడి అనేది చూపిస్తారు, కానీ ఏ విధంగా పండిస్తారో క్లియర్గా అయితే చూపిస్తలేరు అనమాట. సో ఆ విధంగా కాకుండా మనం ఏ విధంగా నాటినప్పటి నుంచి లాస్ట్ వరకు కాసినాక ఏ విధంగా వస్తుందో మొత్తం అయితే క్లియర్గా చూపిస్తున్నా. సో లాస్ట్ వరకు ఫాలో అవ్వండి. ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ చాలా అన్నీ వస్తాయి అనమాట మన పొలంలో, పొలం సంబంధించి ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో పాటు ఇన్ఆర్గానిక్ ఫార్మింగ్ మొత్తం స్ప్రే కొట్టేసి ఆ ఫార్మింగ్ కూడా చేస్తున్నాం కదా. సో పక్కనే టొమాటో అవన్నీ వేసేసినాం ఆల్రెడీ. సో ఆర్గానిక్ ఫార్మింగ్లో ఫస్ట్ ఇప్పుడైతే ఒక ఎనిమిది రకాల విత్తనాలు అయితే వేసేసినాం, అన్నీ మొలిచినాయి, అన్నీ ఆన్గోయింగ్ ఉన్నాయి. ఇంకో నెక్స్ట్ ఇంకో త్రీ డేస్ తర్వాత ఇంకో వీడియో పెడతా. అప్పుడు దీనిలో ఎదుగుదల ఏమైనా చేంజ్ వచ్చిందా, లేకుంటే చెట్లు ఏమైనా ఇప్పుడు నార్మల్గా ఉన్న చెట్లు ఇంకా పచ్చగా ఉన్నాయా, లేకుంటే ఆకులు ఇంకా పెద్దగా ఎక్కువ పెరిగినాయా, సో ఏ విధంగా ఉన్నాయో క్లియర్గా అయితే వీడియో చూపిస్తుందా. సో మీకు ఆర్గానిక్ ఫార్మింగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఆర్గానిక్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్, ఇప్పుడు ఉన్న ట్రెండింగ్ అది కాబట్టి తప్పకుండా చూడండి. సో ఇదే ఫ్రెండ్స్ వీడియో ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి. ఇలాంటి కంటెంట్ ఉన్న videos every week at least two to three videos అయితే వస్తూనే ఉంటాయి. So thanks for watching this video. జై హింద్.